Hi guys, welcome back to my YouTube channel guys. ఈరోజు నేను రావడానికి ఒక సందర్భం ఉంది గైస్. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న మా మామకి, రఘు మామకి జన్మదిన శుభాకాంక్షలు. మన ఊరి తరపున అండ్ గ్రామ ప్రజల తరపున, పెద్దల తరపున అండ్ అందరి తరపున మన ఊరు ఇంత మంచిగా అవ్వడానికి ముఖ్య కారణంగా కృషి చేసిన మన గ్రామస్తులకు మరియు మన పెద్దలకు మరియు తోటి కార్యకర్తలకు అందరికీ తరపున మా మామకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. మన ఊరి తరపున స్పెషల్గా హ్యాపీ బర్త్డే టు you మామ. God bless you, keep smile, be unique, be happy. Your అల్లుడు. Love you all. Please bless me. Today my mom birthday. అందరూ ఒక్కసారి కామెంట్లో బర్త్డే విషెస్ చెప్పండి. మన ఊరి ప్రజలు ఖచ్చితంగా కామెంట్ చేయండి అందరూ, ఓకేనా? వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే మామ.